నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పోలాప్రగడ సత్యనారాయణమూర్తి గారు రచించిన పతిదేవుడు పని మనిషి అనే ఓ చక్కటి హాస్య కథని విందామండి. ఈ కథ 1977 సంవత్సరంలో విజయ మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆమె సీత కానివ్వండి, సావిత్రి కానివ్వండి, అరుంధతో అనసూయో ఎవరైనా కానివ్వండి, వాణి రాణి వీణ విద్య అయినా పర్వాలేదు, ఎవరైనా ఆమె ఒక మధ్యతరగతి మహిళామణి. పతి తోడిదే లోకం ఆమెకు. ఆయనంటే అంతులేని గౌరవం, విపరీతమైన అనురాగమును. అంతెందుకు, ఆయన సాక్షాత్తు తన పాలిట భగవంతుడు, ప్రణయమూర్తి, పతిదేవుడు. అలాంటి పతిదేవుడికి పేస్టు బ్రష్లు అందిస్తూ మేలుకొలుపులు పాడటం, శుచి రుచి వేడి వెచ్చన ఉన్న కాఫీని కావలసినన్ని పర్యాయాలు సరఫరా చేయటం దగ్గర నుంచి సమస్త రాజోపచారాలు సాగిస్తూ హితమైన భోజనం, ఇంపైన తాంబూలం అందించి సకాలానికి ఆఫీసుకు సాగనంపే కార్యక్రమంలో కళ్లతో వీధి మలుపు తిరిగేదాకా వీధి గేటును పట్టుకుని ఆ మట్టుని నిలబడిపోవటం వరకు ఎన్ని రకాల సేవలు చేయాలి చెప్పండి. మరి ఈ సేవలన్నీ నేటి ప్రసార విశేషాలతో ప్రారంభమై ఉదయ ప్రసారం సమాప్తమయ్యేలోగా ఒక్క చేతి మీదుగా జరగాలంటే మాటలా? ఎన్ని చిల్లర పనులు అడ్డొస్తాయి ఈ సేవలకి. అందువలన ఈ చిల్లర పనులు చేసి పెట్టి తనకి పతి సేవ చేసుకునే అవకాశం ఇచ్చే ఏ అసిస్టెంటో సర్వెంటో, సాధారణంగా దాసీ మనిషి రూపంలో పని మనిషి అనబడే ఒక పార్ట్ టైం వర్కరో విధిగా అవసరం మధ్యతరగతి మహిళామణికి. అందువలన ప్రతి ఇల్లాలకి ఇంట్లో రెండు ముఖ్యమైన శాల్తీలు దఖలు పడతాయన్నమాట. ఒకటి తను సేవలు చేయవలసిన మగదేవుడు, రెండు తనకు సాయం చేసి పెట్టే ఆడ పని మనిషి. వీళ్లల్లో ఒకరు తనకి బాస్, రెండో వాళ్ళు సబార్డినేట్. తనేమో వీళ్ళిద్దరి మధ్య లైజన్ ఆఫీసర్గా పనిచేసే సూపరింటెండెంట్. మన కథలో అలాంటి సూపరింటెండెంట్ పేరు సుబ్బాయమ్మ, బాస్ పేరు రామారావు అనుకుందాం. సబార్డినేట్ని సింహాచలం అంటే సరిపోతుందే. ఆ రోజు కూడా రోజులాగే సుబ్బాయమ్మ పాలవాడి సుప్రభాతం విని పాలకడలి లాంటి పక్క మీద మేల్కొంది. పక్క మీద పసివాడిలా నిద్రపోతున్న పతిదేవుడి పవిత్ర హస్తాలను తన నడ్డి మించి సుతారంగా తప్పించి నవ్వుకుంది. తర్వాత రూల్ ప్రకారం నమస్కరించవలసింది పతి చరణాలకే. కానీ జీవితాన్ని మరీ తెలుగు సినిమా చేయటం ఇష్టం లేకో ఏమో, చరణాల చేదస్తాలకు పోకుండా మెళ్ళో ఉన్న మంగళసూత్రాలని కళ్ళకద్దుకోవటంతో సరిపెట్టుకుంది. వీధిలో నుంచి రెండు అమ్మగారు ఎండకి పోతుంది అని పాలవాడి కేక వినిపించింది. ఏమిటి ఆ కేకలు? అరవకు, అవతల అయ్యగారు నిద్రపోతున్నారు అంటూ బుస కొట్టినట్లు శబ్దం లేకుండా గట్టిగా మందలించి పంపించింది సుబ్బాయమ్మ.
పాలగిన్నెతో ఇటు తిరిగిందో లేదో వెనక నుంచి అమ్మగారు సీపురు ఎక్కడెట్టారండి అంటూ సింహాచలం రంకె. సుబ్బాయమ్మ గుండె ఆగినట్లయింది. ఆ రంకెలేమిటే అవతల అయ్యగారు అంటూ మళ్ళీ బుస కొట్టేదే సుబ్బాయమ్మ. కానీ అలా చేయలేదు. అంటే ఆమెకు కేకలు ఇష్టం లేదని, రంకెలు ఇష్టమని అర్థం కాదు. దాని అర్థం ఏమిటంటే పాలవాడికి పని మనిషికి ఉన్న తేడాని ఆమె గ్రహించిందన్నమాట. పాలవాళ్ళు కో అంటే కోటి మంది, వీడు కాకపోతే మరొకడు. అందువలన తిట్టినా పడతాడు, చీ అన్నా ఊరుకుంటాడు. ఊరుకోడు, పాల కేంద్రం ఉండనే ఉంది. కానీ పని మనిషి అలా కాదే. లోకంలో పంచదారైనా దొరుకుతుంది కానీ పని మనిషి దొరకటం లేదు. వాలేసి పట్టగా పట్టగా చివరికి సింహాచలం దొరికింది. దీన్నే ఎలాగో కబుర్లు చెప్పి కాఫీ ఇచ్చి మంచి చేసుకుని రోజులు నెట్టుకుంటూ వస్తుంది తను. ఇప్పుడు దీని మీద గయ్యమంటూ లేస్తే ఎలా? ఒకటంటే పదంటుంది అది. మరీ కోపం వస్తే నాకిప్పుడు ఒంటో బాగోలేదండి అంటూ నుంచున్న పడాన వెళ్ళిపోతుంది. వెళ్తే ఇంకేముంది, ఇంటెడు చాకరీ ప్లస్ దాసీ పని మొత్తం మోపెడై తన తలకు చుట్టుకుంటుంది. మరీ చిరాకేస్తే పూర్తిగా పనిలో నుంచి మానేసినా మానేయొచ్చు. మానేస్తే ఇంకేమైనా ఉందా? అమ్మో, ఇదంతా క్షణంలో ఆలోచించింది గనకే సాధ్యమైనంత ప్రసన్నతను ముఖంలోకి తెచ్చుకుంటూ సౌమ్యంగా అడిగింది సుబ్బాయమ్మ, పెరట్లో లేదా చీపురు అని. ఉంటే ఎందుకు అడుగుతానండి, ఎతికి ఇక్కడ అడేయండి, వచ్చి కసు ఊడుస్తా అంటూ దావి మన గేటు తీసుకుని పక్కింటికి వెళ్ళిపోయింది సింహాచలం. చీపురు కోసం సుబ్బాయమ్మ పెరడంతా వెతికింది. అరుగు కింద చూసింది, తలుపు వెనకాల తడివింది. నీళ్ల గదిలో గాలిస్తూ ఉండగా జ్ఞాపకం వచ్చింది స్టవ్ మీద పాలు పెట్టేసి వచ్చానన్న సంగతి. అయితే సాధారణంగా పాలు మరుగుతాయి గాని పొంగవు. ఎప్పుడైనా పాలవాడు పొరపాటున 2 గ్లాసులకు బదులు 1 గ్లాసు నీళ్లు కలిపినప్పుడు తప్ప. ఏమో కర్మకాలి ఆ పొరపాటు ఇవాళ జరిగిందేమో. మెళుకువ వచ్చి రాక మత్తుగా బద్ధకంగా ఆ మట్టునే పడుకున్న రామారావుకి చిత్రమైన కల, కల అని తెలిసిపోతున్న కల. భలేగా ఉందా అమ్మాయి. ఆ నవ్వు ఎంతో కవ్విస్తోంది. కసిగా తన చేతుల్లో నలిగిపోతున్న కొద్దీ మరీ నవ్వుతోంది. మత్తెక్కిస్తున్న నవ్వు, కసిగా బిగుసుకుంటున్న చేతులు, నవ్వుతున్న కళ్ళు, కదులుతున్న చేతులు, ఒకటే నవ్వు. ఏమండి పాలు పొంగిపోతాయేమో, కాస్త స్టవ్ దగ్గర నిలబడండి. అది కేక కాదు, అరుపు కాదు, రంకే కాదు. కలల లోకంలోనే కాదు ముల్లోకాల్లోనూ ఎక్కడున్నా సరే రామారావు చెవుల్లోకి ఖచ్చితంగా వచ్చి గింగురుమంటూ మారు మ్రోగిపోయే సుగ్రీవాజ్ఞ అది. ఒక్క ఉదుటిని మంచం మించి ఉరికాడు రామారావు. రెండో ఉదుటికి స్టవ్ పక్కన నిలబడ్డాడు. క్షణక్షణం మత్తెక్కిస్తున్న అమ్మాయి దగ్గర, క్షణంలో మండిపోతున్న స్టవ్ దగ్గర.
ఏమి జీవితం, పోనిద్దు అంటూ విరక్తిగా నిట్టూర్చాడు. పాలు మరిగాయా? స్టవ్ కట్టైనా? దూరం ఊరికి ట్రంకాలు బుక్ చేసి ఫోన్లో మూతి పెట్టి అరిచినట్లు అరిచాడు రామారావు. బాబు మీకు పుణ్యం ఉంటుంది, గ్లాసుడు నీళ్లు స్టవ్ మీద వెచ్చబెట్టి డికాక్షన్ తీయండి, వస్తున్నా. బస్సులోంచి కండక్టర్ తోసేస్తూ ఉంటే ఒక్క సీటు ఉంటే చూడు అని కాళ్లా వేళ్లా పడే ప్రయాణికుడి దైన్యం వినిపించింది సుబ్బాయమ్మ గొంతులో. అబ్బా, తనక్కడ ఏం రాచకార్యం వెలగబడుతున్నట్టు భలే చిరాకేసింది రామారావుకి. అన్నట్టు గ్లాసుడు కాదు, ఇంకో అర గ్లాసుడు ఎక్కువ తీయండి డికాక్షను, లేకపోతే తర్వాత మళ్ళీ సింహాచలం కోసం ఇంకో మాట స్టవ్ అంటించాలి. ఈ మాట గొంతులో బ్రతిమలాడటం లేదు, ఒక రకమైన బెదిరించడం ఉంది. కోపం వచ్చి రామారావు మరొక చెంచాడు కాఫీ పొడి ఎక్కువ వేశాడు నీళ్లల్లో. ఇంతలో పెరట్లో నుంచి మాటలు వినిపించసాగాయి. సింహాచలం, ఇదిగో చీపురు, గబగబా కసు ఊడ్చేసి గుమ్మాలు కడిగేయి, ఈలోగా కాఫీ రెడీ చేసి ఇస్తాను, తర్వాత అంట్లు తోముదువు గాని. సుబ్బాయమ్మ గొంతు పని పురమాయిస్తున్నట్లు లేదు, దయ ఉంచి ఈ విధంగా చెయ్యగోరతాను అని అర్జీ పెట్టుకున్నట్టుగా ఉంది. నేనొచ్చే తలకి బాల్చీల్లో నీళ్లు బారుగా వంపేస్తున్నారేటి? నిన్న సాయంత్రం కొట్టెట్టి నీళ్లు ఒక్క సుక్క కూడా ఉండవే. సింహాచలం చిరాకు పడింది. పొద్దుట పనిలోకి వచ్చేటప్పటికి బాల్చీలు పూర్తిగా ఖాళీగా ఉంటే సింహాచలానికి నచ్చదు, భలే కోపం వస్తుంది. ఆ రోజల్లా రొసరొసలే, పలకరించడానికి వీల్లేదు, అగ్గి మీద గుగ్గిలంలా ఉంటుంది. సుబ్బాయమ్మ ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని వణికిపోతుంది అలాంటప్పుడు. ఆ రోజు స్టీలు మరచెంబుకు సొట్టలు పడొచ్చు, ఏ పింగాణీ కప్పో తనువు చాలించొచ్చు, నీళ్ల పంపుకున్న వాషర్ పోవచ్చు, ఏ ప్రమాదమైనా జరగచ్చు. ఇలాంటి ప్రమాదం ఏమీ జరగకుండా రోజు ముందుగా లేస్తూనే సుబ్బాయమ్మ జాగ్రత్త పడుతుంది. సింహాచలం రాకముందే బాల్చీల్లో నీళ్లున్నాయో లేవో చూసుకుంటుంది. అవసరమైతే రామారావును లేపి 3 బాల్చీల్లోనూ 3 సగాలకైనా నీళ్లు కొట్టించి రెడీగా ఉంచుతుంది. ఇవాళ చీపురు వెతకటం హడావుల్లో చూసుకోలేదు తను. అందువల్లే కొంప మునిగింది. ఎలాగా, ఏమిటి చేయటం? ఇప్పుడు తాను తన పతిదేవుడో ఎవరో ఒకరు 1-2 బాల్చీలలో నీళ్లు కొట్టి సింహాచలం కోపాన్ని చిరాకును తగ్గించవచ్చు. కానీ అలా చేస్తే మరీ దానికి భయపడిపోయినట్లు కనిపించేస్తుంది. అది రాకుండానే తన పని పూర్తి చేసేస్తే అది వేరే విషయం. తను పడిన ఈ కంగారును ఏమీ మొహంలో కనిపించనీయకుండా నవ్వుతూ, ఏమే ఇవాళ పొద్దెక్కొచ్చావు, రాత్రి సినిమాకి కానీ వెళ్ళామేమిటి? ఇద్దరూ కలిసే వెళ్ళారా? అదే అప్పన్న నువ్వును అంటూ యోగక్షేమాలు అడిగింది సుబ్బాయమ్మ. నీళ్లు కొడుతున్న సింహాచలం చర్రుమంటూ లేచింది. రోజు సినిమాలకెళ్ళటానికి మామేమన్నా డబ్బున్నాళ్ళమేటండి అంటూ.
పని మనిషి ప్రాపకం కోసం భార్య ఆ వరుసను ప్రాకులాడటం చూడలేకపోయాడు రామారావు. వంటింట్లో నుంచి అరిచాడు, ముచ్చట్లు చాలుగాని పేస్టు బ్రష్ తెచ్చిపెట్టు అంటూ. చెప్పొద్దు, సుబ్బాయమ్మకు భర్త మీద భలే కోపం వచ్చింది. అక్కడే గూట్లో ఉన్నాయిగా తీసుకోండి అంది విసురుగా. సింహాచలానికి కోపం వచ్చినట్లుంది. ముఖం చిట్లిస్తూ ఓ చేత్తో బకెట్టు మరొక చేత్తో చీపురు పుచ్చుకుని వీధి గుమ్మాలు కడగటానికి బయలుదేరింది మౌనంగా. అంట్ల గిన్నెలు పెరట్లో వేస్తున్నంతసేపు ఆలోచిస్తూనే ఉంది సుబ్బాయమ్మ, పరిస్థితి సర్దుబాటు చేయటం ఎలాగా అని. చేతులు కడుక్కుంటూ ఉండగా ఓ మార్గం దొరికింది. సింహాచలం, గుమ్మాలు కడిగేసి కళ్ళాపు చల్లేసి నువ్వు వచ్చేయి, ముగ్గు నేను పెడతానులే అంది. ఇన్ని సెయ్యంగా లేంది ముగ్గు ఎట్టడం కట్టం ఏంటండి, మీరెందుకు నేనే ఎడతాలేండి అంది సింహాచలం. అమ్మా, ఎంత గడుస్తుందని సింహాచలం, అవకాశం ఇవ్వటం లేదు, కాస్త కూడా చోటెట్టడం లేదు చూడు. అది కాదే, ఈలోగా నువ్వు మొహం కడుక్కుంటే కాఫీ ఇద్దామని. సుబ్బాయమ్మ మొహం చూసేసరికి సింహాచలానికి నమ్మకం కుదిరింది. ఇవేవి తనను ఉబ్బించటానికి అంటున్న మాటలు కావని, నిజంగానే ముగ్గు పెట్టడానికి సుబ్బాయమ్మ ముచ్చట పడుతోందని నమ్మకం కలిగింది. అందుకే పట్టుదల తగ్గించి, అయితే సరే, కూసింత పళ్ళపొడి చేతులు అయ్యండి మరి అంది సింహాచలం. అమ్మయ్యా, దీన్ని పల్టీ కొట్టించాం, లేకపోతే దీని తెలివితేటలు తనముందా గర్వంగా సకిలించినట్లుగా గొంతు మారు సరి చేసుకుంది సుబ్బాయమ్మ. కాఫీ నేను తాగేస్తున్నాను, మిగిలింది గిన్నెలో మూతెడుతున్నా మరి. కోపం బాగా వచ్చినట్లుంది రామారావుకి, అందుకే గొంతులో ఆ సౌమ్యం. గిన్నెలో ఉంటే చల్లారిపోదు, అసలే సింహాచలానికి కాఫీ బాగా వేడిగా ఉండాలి కంగారుగా అరిచింది సుబ్బాయమ్మ. గిన్నెలో వద్దు, మిగిలిన కాఫీ ఫ్లాస్క్లో పోసి మూత పెట్టండి అంటూ టూత్ పౌడర్ కోసం చాపిన సింహాచలం చెయ్యి ఆ మట్టునే ఉంది. ఆ సంగతి జ్ఞాపకం వచ్చి ముగ్గు పెట్టడం మధ్యలో ఆపి గబగబా వచ్చింది సుబ్బాయమ్మ. పౌడర్ ఎందుకులే, పేస్ట్ వేలికి రాస్తాను, పళ్ళు తోముకో అంది. సుబ్బాయమ్మ పెడుతున్న ముగ్గులు చూస్తూ అటు ఇటు పచార్లు చేస్తూ, అమ్మగారు మా బాగా ఎడతారండి మీరు ముగ్గులు అంటూ మధ్య మధ్య మెచ్చుకుంటూ పళ్ళు తోముకుంటోంది సింహాచలం. కోపము రుసరుసలు పోయి సింహాచలం కబుర్లు చెప్తూ సరదాగా ఉండటంతో కొండంత బరువేదో గుండె మీద నుంచి దిగినట్లు అమ్మయ్య అంటూ బెంగ తగ్గి హాయిగా ఉంది సుబ్బాయమ్మకు. తర్వాత సింహాచలం సుబ్బాయమ్మ కబుర్లు చెప్పుకుంటూ మొహాలు కడుక్కున్నారు. నవ్వుకుంటూ కాఫీలు తాగారు. సింహాచలం చిన్న పీట చెక్క వేసుకుని అంట్ల గిన్నెల దగ్గర కూర్చుంటే సుబ్బాయమ్మ అటూ ఇటూ తిరుగుతూ సింహాచలానికి కావలసినవి అందిస్తోంది. ఇత్తడి గిన్నెలకు చింతపండు పట్టుకెళ్ళి ఇచ్చింది. జిడ్డు పోవటానికి మెత్తటి రంపం పొట్టి అందించింది. స్టీల్ సామాన్లకని గీతలు పడని తెల్ల పొడి ఇచ్చింది. ఇద్దరూ ఎంతో సయోధ్యగా కష్టం సుఖం చెప్పుకుంటూ చెరో పని చేసుకుంటున్నారు. అమ్మగారు కాఫీ గుడ్డ జాడిచ్చాను, ఆరేసుకోండి అంది. అలాగే కడిగేసిన గిన్నెలు ఇలా ఇయ్యి, మంచినీళ్ళు ఎట్టి తోల్చుకుంటా అంది సుబ్బాయమ్మ.
ఈ గిన్నె మాడిపోయింది అమ్మగారు, నీళ్ళోసి నానబెడుతున్నా, సాయంత్రం వచ్చి తోముతా అంది సింహాచలం. సరేలే, నాకు ఇప్పుడు ఆ గిన్నె ఏం అవసరం లేదు. ఆ బాల్చీ ఇలా ఇవ్వండి అమ్మగారు అడిగింది సింహాచలం. ఉండు, ఇది ఖాళీది, నీళ్లు కొట్టిస్తా అంది సుబ్బాయమ్మ. ఇలా ముచ్చట్లాడుకుంటూ మురిపాలు పోతూ ఇంటికైన ఇల్లాలు, జీతానికి కుదిరిన పని మనిషి గంటల్ని నిమిషాలుగా గడిపేస్తూ ఉంటే హాల్లోనే అటు ఇటు పచార్లు చేయసాగాడు రామారావు. గడ్డం గీసుకోవాలి, వేడి నీళ్లు పట్రా పెరట్లోకి వినిపించేలాగా కిటికీలో నుంచి అరిచాడు. చెయ్యి ఊరికే లేదు, ఇవాళకి చన్నీళ్లతో కానియండి అని సుబ్బాయమ్మ జవాబు. చెయ్యి ఊరికే లేకపోవటానికి ఏం చేస్తుంది అక్కడ అని విసుక్కోవటమే గాని భార్య ఎంత హడావుడిలో ఉందో రామారావు గ్రహిస్తేగా. సింహాచలం కడిగిచ్చిన గిన్నెలు తులుచుకోవటం, ఉతికిచ్చిన బట్టలు ఆరేసుకోవటం, ఉడకేసుకోవటానికి లేవంటే సోలెడు బియ్యం కొలిచి కొంగులో పోయటం, తల రుద్దుకోవటానికి కావాలంటే కుంకుడుగాయలు పొట్లం కట్టి ఇవ్వటం, ఈ పనుల్లో క్షణం తీరిక లేకుండా తిరుగుతోంది సుబ్బాయమ్మ. గడ్డం గీసుకోవటం పూర్తి చేసి లేస్తున్న రామారావుకి గదిలోకి తటిల్లతలా ఇట్టే వచ్చి అట్టే పోతున్న ఇల్లాలు కనిపించింది. ఆ సెంటెడ్ హెయిర్ ఆయిల్ ఎక్కడికి? ఆశ్చర్యంగా అడిగాడు రామారావు. ఆ కొంచెం కొబ్బరి నూనె చొక్కుంటే చేతిలో వేయమంది సింహాచలం, మనం వాడేది ఈ నూనె కదా. సీసాతో వెళ్ళిపోయిన భార్య దిక్కే చూస్తూ ఉండిపోయాడు రామారావు. తెరిచిన నోరు ముయ్యటమే మర్చిపోయాడు. సింహాచలం గేటు తెరిచి వెళ్ళిపోయిన చప్పుడు విని హమ్మయ్య అని స్థిమితంగా శ్వాస వదిలి భార్య దగ్గరకు వచ్చాడు. సుబ్బాయమ్మ ఇసుక పీచు వేసి జబ్బలు పడిపోయేలాగా ఓ గిన్నె తోముకుంటోంది. ఆమె అవస్థ చూసేసరికి రామారావుకి కళ్ళ నీళ్లు తిరిగాయి. కోపం కూడా వచ్చింది. నువ్వు తోముకుంటున్నావేం అన్నాడు. అడుగు బాగా మాడిందిలేండి అంది సుబ్బాయమ్మ. మధ్యాహ్నం వచ్చి అదే తోముతుందిగా. కాదండి, నాకు ఇప్పుడు ఈ గిన్నె అవసరం, మీకు ఆఫీస్ టైంకి అన్నం వండి పెట్టొద్దు అంది సుబ్బాయమ్మ. ఇంకేం వండుతావు, 9 అయింది, బజార్లో ఏ టిఫినో తినేసి వెళ్ళిపోతాలే అన్నాడు. సుబ్బాయమ్మ కన్నీళ్లతో భర్త కేసి చూసింది. ఛా, ఏమిటిది, ఒక్కొక్కప్పుడు వండలేకపోతావు ఈ మాత్రానికే అన్నాడు. మీకు స్నానానికి వేడి నీళ్లు కూడా కాచలేదు అంది బాధగా. పర్వాలేదులే ఒకరోజుకి అన్నట్టు ఆ ప్యాంటు షర్టు ఇస్త్రీ చేయమన్నారు కదూ, సాయంత్రం చెయ్యి, ఈ పూటకు పాతవే వేసుకెళ్తానులే అన్నాడు. నిజంగా ఈయన దేవుడు అని మనసులో నమస్కరించుకుంది సుబ్బాయమ్మ. బట్టలేసుకుని రామారావు బయలుదేరబోతూ ఉండగా సింహాచలం మళ్ళీ గేటు తీసుకుని వచ్చింది. వచ్చి నేరుగా పెరట్లోకి వెళ్ళింది.
లేదంటే కాదమ్మగారు, చూడండి చాలా అవసరం. మళ్ళీ నేను 2 రూపాయల కోసం మా చెల్లెలు గారి ఊరు నడిచెల్లి రావాలా. ఇవాళ రేపు పని మానేసి ఊరెళ్ళాననుకోండి అంటుంది. సింహాచలాన్ని ఆ తర్వాత మాటలు మాట్లాడనీలేదు సుబ్బాయమ్మ. మీకు పుణ్యం ఉంటుంది, 2 రూపాయలు ఇవ్వండి, మళ్ళీ అది పని మానేసిందంటే కష్టం అంటూ రామారావు జేబులో నెలాఖరుకని దాచుకున్న, ముఖ్యంగా ఆ పూట టిఫిన్ కని జేబులో వేసుకున్న 2 రూపాయలు పట్టుకుపోయింది. నీరసంగా నేను వెళ్తున్నా, గేటేసుకో అన్న రామారావు కేకకి, ఆ వెళ్ళండి నేను వేస్తాలేండి గేటు అన్న సుబ్బాయమ్మ జవాబు పెరట్లో నుంచి వినిపించింది. నిజానికి ఈయన దేవుడు, ఎన్ని లోటుపాట్లనైనా నవ్వుతూ క్షమిస్తారు. పతిదేవుళ్ళు పగలంతా ఎక్కడ ఊరేగినా సాయంత్రానికి దేవాలయానికి చేరుకుంటారు. కానీ పని మనుషులు అలా కాదే, వాళ్ళకి కోపం వస్తే అమ్మో ఇంకేమైనా ఉందా? గుండెల మీద చేతులేసుకుని ఉలిక్కి పడింది సుబ్బాయమ్మ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.